బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ cm revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. కేటీఆర్ మాట్లాడుతూ నీటికి పల్లం ఎలా తెలుసో తెలంగాణకు నీరు ఎవరు తీసుకువచ్చారో అందరికీ తెలుసు. తెలంగాణలో ఏ రైతును ఎద్దును అడిగినా వ్యవసాయం పండుగ ఎవరు చేశారో చెప్తారు. సీఎం నిన్న రంకెలు వేశాడు. ఆయన సభ పెట్టాడంటే బూతులతోనే మాట్లాడతాడు. మా పార్టీ తరఫున మీ సవాలు స్వీకరిస్తున్నాం. ఎక్కడ చర్చ పెట్టినా వస్తాం. మీకు కేసీఆర్ అవసరం లేదు, మేము చాలు. డెబ్బై రెండు గంటలు ఇస్తున్నాం, మీరు ప్రిపేర్ అయి రండి. సీఎంకు బేసిన్లు తెలియదు, బెండకాయలు తెలియదు. సమైక్య రాష్ట్రంలో నీళ్లు ఇవ్వలేదు కాబట్టే తెలంగాణ ఉద్యమం పుట్టింది. cm revanth reddy హయాంలో నీళ్లు ఆంధ్రకు, నిధులు ఢిల్లీకి, నియామకాలు ఆయన అనుయాయులకు వచ్చాయి. ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం తెలియాలి అంటే బట్టలు విప్పి కొడతామన్నారు. బనకచర్ల ద్వారా మీ గురువు చంద్రబాబు తీసుకెళ్తుంటే మీ తీరు తెలంగాణ సమాజం చూస్తూనే ఉంది. ఇక బురద జల్లి తప్పించుకునే అలవాటు సీఎంకు ఉందన్నారు కేటీఆర్. ఎనిమిదవ తారీఖు పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు మేము వస్తాం, మీరు రండి, మీడియా ముందే చర్చిద్దాం. కేసీఆర్ ప్రభుత్వం నాట్లు వచ్చినప్పుడు రైతు బంధు ఇచ్చేది, ఓట్లు వచ్చే ముందు రైతు భరోసా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇక ఇప్పటి వరకు రైతులకు ఎకరానికి పంతొమ్మిది వేల రూపాయలు ఎగ్గొట్టారు. అన్నదాతకు సున్నం పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మందికి పుట్టిన బిడ్డలు నా బిడ్డలు అనడానికి సిగ్గులేదా? మేము ఇచ్చిన ఉద్యోగాలు మీరు ఇచ్చినట్లు చెప్పుకుంటున్నారు. అశోక్ నగర్లో చర్చకు వస్తావా? ఈ మూడు రోజులు మీకు టైం ఇస్తున్నాం. అప్పటి వరకు మీరు చెప్పకుంటే ఎనిమిదవ తేదీన మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సిద్ధంగా ఉంటాము. మీలాగా మందబలంతో కాకుండా పది పదిహేను మందితో వస్తాం. ఈయన ఇచ్చే డబ్బులతో ఢిల్లీ టకీ టకీ అని మోగుతున్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్పినట్లు చంద్రబాబు కోవర్టు రేవంత్ రెడ్డినే. ఆ ఎమ్మెల్యే చాలా కరెక్ట్గా చెప్పాడు. అలా చెప్పిన ఎమ్మెల్యేను అభినందిస్తున్నామని కేటీఆర్ అన్నారు. ఇక నిన్న ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రైతు రాజ్యం ఎవరు తెచ్చారో అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా చర్చ పెడదాం. రైతులకు అండగా నిలబడింది ఎవరో తేల్చుకుందాం. చర్చకు కేసీఆర్, కేటీఆర్, కిషన్ రెడ్డి, మోదీ ఎవరు వస్తారో చెప్పాలి. కాంగ్రెస్ కార్యకర్తలతో నేను వస్తానని సీఎం రేవంత్ సవాల్ విసిరారు. ఇందిరాగాంధీ అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించి ఇందిరమ్మ నాడు తెచ్చిన సంక్షేమం, అభివృద్ధి పేదవారి జీవితంలో వెలుగు నింపాయని చెప్పారు. అందుకే ప్రతి సంక్షేమ పథకానికి ఇందిరమ్మ పేరు పెడుతున్నామన్నారు. ఇక కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చాం. ఇదే ఎల్బీ స్టేడియం సాక్షిగా తొలి ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం. కేసీఆర్, కిషన్ రెడ్డి, నరేంద్ర మోదీకి సవాల్ విసురుతున్నా, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే రండి. అరవై వేల మందిని ఎల్బీ స్టేడియానికి తీసుకువచ్చి తలలు లెక్క పెట్టిస్తా. ఒక్కటి తగ్గినా మీ కాళ్ల ముందు క్షమాపణ చెప్పి బయటకు వెళ్తా. ఇది మా నిజాయితీ అంటూ cm revanth reddy విపక్షాలకు సవాల్ విసిరారు.